ఉమ్.
అమ్మా, అమ్మా మేడం గారు.
నాగిరెడ్డిగూడెం నుంచి ముప్పై మంది వచ్చారండి. ఒక లేడీస్ ఒక టెన్ మెంబర్స్ అట్లా వచ్చారు. మిగతా వాళ్ళు మగవాళ్ళు వచ్చారు. మగవాళ్ళందరూ వెనకమల ఉన్నారు. లేడీస్ మాత్రం వచ్చి లోపలికి వచ్చి ఆ కుర్చీలన్నీ విరగొట్టేసి సిఐ గారి రూమ్ లో ఫైల్స్ అవన్నీ కూడా పడేశారు. వాళ్ళ పర్సన్ని తీసుకొచ్చారు ఇక్కడికి. వాడైతే రామదాస్ అని అతన్ని తీసుకొచ్చారు. తీసుకొస్తే తన కోసం వచ్చేసి ఇట్లా గొడవ చేశారు. నన్ను కొట్టడానికి వచ్చారు. ఫోన్ వీడియో తీయడానికి రెడీ చేస్తుంటే కొట్టడానికి వచ్చారు వాళ్ళు.
అయితే మిమ్మల్ని మీతో ఏమైనా వాగ్వాదం పెట్టుకున్నారా? దేని గురించి వచ్చారండి?
నీ వాగ్వాదం ఏం లేదు. వాళ్ళ మనిషి ఇక్కడికి వచ్చారు. సార్ బైండ్ ఓవర్ కని తీసుకెళ్లారు. అయితే వాళ్ళు రాలేదు ఇక్కడికి. ఇంకా వాళ్ళు పీడియాట్ పెడతానికి తీసుకెళ్లిపోయారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి గొడవ చేశారు వాళ్ళు వచ్చి.
ఉమ్. ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు ఆఫీస్లో?
నేను సెంట్రీ కానిస్టేబుల్ ఉన్నా.
ఆ. మిమ్మల్ని ఏమైనా కొట్టడానికి వచ్చారా?
నన్ను కొట్టడానికి వచ్చారు. లేడీస్ అందరూ చుట్టుముట్టారు.
ఈ విషయం ఎవరికైనా పై అధికారులు తెలిపారా?
మా సిఐ గారికి వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చాము. ఎస్పీ గారికి కంప్లైంట్ వెళ్ళింది. లోకల్ పోలీసులు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి వీళ్ళందరూ ఇక్కడ క్లియర్ చేసి వెళ్ళిపోయారు అప్పటికే.